రికార్డ్ అవుతుంది.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల తహసీల్దార్ కార్యాలయంలో భూమి వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. Sarvepalli Panchayat నాగంబొట్ల వారి కండ్రిగ గ్రామ గిరిజనులు, దళిత నాయకుడు విజయరాజు మధ్య భూమి హక్కులపై తలెత్తిన విభేదాలతో ఇరు వర్గాలు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. తహసీల్దార్ మధ్యవర్తిత్వంలో చర్చలు జరగ్గా ఉద్రిక్తత నెలకొంది. అధికారులు ఇరు వర్గాల రికార్డులు పరిశీలించి నిర్ణయం వచ్చే వరకు భూములపై పనులు నిలిపివేయాలని నోటీసులు జారీ చేశారు. ప్రజలు, అధికారులు నిర్లక్ష్యం మానుకుని సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరుతున్నారు.
ఓకే, అక్కడికి వెళ్ళేసి దాన్ని ఆపేసేయమని ఫస్ట్ విఆర్ఓ కూడా వస్తారు. నిన్న సాయంత్రం వేరే విజయరామరాజు అనే వ్యక్తి వచ్చి అక్కడ అక్రమంగా ఎవరికైతే గిరిజన కుటుంబాలకి గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసిందో ఆ ల్యాండ్లో నుంచి గ్రావెల్ రోడ్డు వేసి ఉన్నారని, అక్కడ వేరే వాళ్ళ ఎవరో వాళ్ళకి సంబంధించిన విగ్రహం వాళ్ళ ల్యాండ్లో పెడుతున్నారని మాకు ఒక అబ్జెక్షన్ అనేది రైజ్ చేయడం జరిగింది. దాని మీద వీళ్ళందరికీ కూడా ఫర్దర్గా నోటీసులు ఇచ్చేసి ఆ విజయరామరాజు అనే వ్యక్తికి వీళ్ళకి సంబంధించి నోటీసులు ఇచ్చి రికార్డులన్నీ పరిశీలించి తదుపరి చర్యలు తీసుకుంటామని, అప్పుడు వరకు ఎవరు కూడా ఆ ఫీల్డ్లోకి ఆ ల్యాండ్లోకి దిగొద్దని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇరువురు కూడా అధికారుల యొక్క ఆదేశాలని పరిగణలోకి తీసుకొని వాటిలోకి దిగకుండా ఉండాలని మా విఆర్ఏలని మా విఆర్ఓలను కూడా అక్కడ కాపలాగా పెడుతూ ఎక్కడ సమస్య లేకుండా చూసుకుంటామని, అదేవిధంగా పోలీసుల వారికి కూడా తగు సూచనలు ఇవ్వడం జరిగింది. ల్యాండ్ మీద కావచ్చు, ఆ ఊరి మీద కావచ్చు. కాబట్టి ఈ విషయాలను అందరూ ఆ విలేజ్ వాళ్ళు, విజయరామరాజు వాళ్ళు గ్రహించుకోవాలని తెలియజేయగలరు.